హలో అండి అందరికీ. ఈరోజు నేను ఉదయం లేచిన వెంటనే కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేశాను. అలాగే దోసకాయ టమాటా కర్రీ అనేది వండేసాను అనమాట. వండేసిన తర్వాత భవ్య లేసింది, రెడీ అయ్యింది. నేను జడేసేసాను. బయట అయితే వర్షం బాగా పడుతుందండి. బయట వాతావరణం చాలా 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 కూలుకూలుగా ఉంది, కానీ ఇంట్లో మాత్రం చాలా వేడిగా ఉంది. మీకు అంతే అనుకుంటున్నాను. తర్వాత భవ్యకి అన్నం తినిపిస్తాను. టిఫిన్ ఏది ప్రిపేర్ చేయలేదు, అందుకు అన్నం తినిపించాను. తర్వాత క్యారేజ్ కట్టేశాను. ఈయనకి ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి పని ఉండలేదు, అందుకని భవ్య ఒకదాని క్యారేజ్ కట్టాను. వర్షం పడినప్పుడల్లా మా బావకైతే పని ఉండదు. వర్షాకాలం లేనప్పుడే పని ఉండుద్ది, వర్షాకాలం అయితే పని ఉండదు. ఎందుకంటే పెయింట్ పని కాబట్టి లోపల పనులు అయితే ఉంటాయి, బయట పనులు అయితే అసలు ఉండవు. నేను భవ్యకి అయితే క్యారేజ్ ప్రిపేర్ చేస్తాను అనమాట. తర్వాత భవ్య అనేది స్కూల్కి బయలుదేరుతుంది. వర్షం పడుతుంది కాబట్టి రెయిన్ కోట్ అనేది సేఫ్టీగా బ్యాగ్లో పెట్టుకుంది. తర్వాత బ్యాగ్ పడిపోకుండా ఒక తాడు అనేది తీసుకుందనమాట. దానికి అలా కట్టేసుకుంటే బ్యాగ్ అనేది పడిపోకుండా ఉంటుంది కాబట్టి అలా కట్టేసుకుంటుంది. భవ్య అనేది బయలుదేరి బాయ్ చెప్తుంది.